హ అక్షరంతో అమ్మాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. హేమ అప్సరస, హిర వజ్రము, హృదయ గుండె, హిమసుత పార్వతి, హైమావతి పార్వతి, హృషి ఆనందకరమైనది, హృషిత తృప్తి, హేమలత పార్వతి గంగ, హేమమాలిని పార్వతి, హసుమతి ఆనందం, హేమవసంత హేమ సంబంధిత పేరు, హిమని మంచు, హైందరి హిందూ స్త్రీ, హరికాంత లక్ష్మి, హరిస్మిత విష్ణు సంబంధిత పదము, హరిచరణ విష్ణు సంబంధిత పదము, హరికృప విష్ణు ప్రసాదము, హిమ మంచు, హిమశిర క్రతువు భార్య, హిమచల గౌరీ, హిమలత హిమ సంబంధిత పేరు, హిమతేజ గౌరీ, హిమ సమీర చల్లని గాలి, హిమవర్ష మంచు వర్షము, హిమశంకరి గౌరీ, హిమకుమారి పార్వతి, హిమాంశు చల్లని గాలి, హిరణ్య బంగారము, హరాత్మజ శివుని పత్ని, హరిత పచ్చనిది, హరిలీల విష్ణువు లీలలు, హర్షవర్ధిని లక్ష్మి, హర్షిత సంతోషిని, హసిన సదా సంతోషి, హారతి లక్ష్మి, హర్దిక హృదయము, హాసిక నవ్వెడిది, హిత మంచి, హిమబిందు పార్వతి, హంసిని లక్ష్మి, హంసవల్లి వరాలము, హరణి జింక అప్సరస, హంస బ్రహ్మవాహనము, హనిత తేనెవల్లే, హరబాల శివుని కుమార్తె, హరిణి జింక, హరిచందన స్వర్గమునందలి చెట్టు, హంసవర్షిణి హంసపరమైన, హంసగీత గ్రంథము, హరిప్రియ లక్ష్మి, హర్షవీణ చక్కని రాగము, హర్షిణి ఉల్లాసభరితమైనది.